చింటూని ఇంటికి పంపించడానికి వెళ్ళి రోహిణి గురించి గుండె పగిలే నిజం తెలుసుకున్న బాలు. ఇంతకు ఏం జరిగింది? అసలు చింటూని ఇంటికి పంపించడానికి వెళ్ళి రోహిణి గురించి గుండె పగిలే నిజం బాలు ఏం తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా సుగుణమ్మని చింటూని ఇంట్లోంచి బయటికి పంపించాలంటే వాళ్ళతో కొంచెం మనస్ఫూర్తిగా మాట్లాడాలి. అప్పుడే వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించడం కుదురుతుంది. నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి ఎలాగా టైం స్పెండ్ చేయలేను. ఇప్పుడు ఇక్కడ ఉన్నంతసేపైనా వాడితో టైం స్పెండ్ చేస్తానని రోహిణి తెలివిగా ఆలోచించి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఇంట్లోంచి పంపించడం జరుగుతుంది. ఇంకా రోహిణి చింటూ దగ్గరికి వెళ్ళి నాన్న చింటూ అని చెప్పనేసరికి అత్త అని చెప్పాను కానీ అవునరా అత్తని, నీకోసం స్నాక్స్ తీసుకొచ్చాను అని చెప్పనేసరికి ఏంటమ్మా ఇంట్లో ఎవరూ లేరా ఏంటి, సైలెంట్గా ఉంది అనగానే లేరమ్మా అందరినీ బయటికి పంపించేశాను అని చెప్పనేసరికి అవునా ఏమ్మా అని చెప్పాను కానీ నీతోటి చింటూతోటి మనస్ఫూర్తిగా మాట్లాడి చాలా రోజులైంది కదమ్మా అందుకోసమని అని చెప్పనేసరికి అయితే మేము వెళ్ళిపోతామమ్మా అని చెప్పాను కానీ వద్దులే అమ్మా, రేపు ఎలాగా కట్టు విప్పుతారు కదా, ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళి ఉంటారు, పైగా బాలు మీనా ఎంతో ప్రేమతో మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు, రేపు ఎలాగా హాస్పిటల్కి వెళ్ళాక కట్టు విప్పేస్తే ఎలాగా మీరు ఊరు వెళ్ళిపోతారు కదా, అప్పుడు మళ్ళీ ఇక్కడ ఉండరు కదా, ఉండండమ్మా పర్వాలేదు, నా ఇంట్లో నా రిలేటివ్స్గా ఎలాగా ఉండలేరు, మీనా బాలు తీసుకొచ్చిన మనుషుల్లాగైనా ఉండండి అని చెప్పి అనేసరికి నీకు ఇబ్బంది కదమ్మా అని చెప్పాను కానీ నాకేం ఇబ్బంది ఉండదు, వీడున్నాడు కదా, వీడు ఎప్పుడూ నాకు సపోర్ట్గానే ఉంటాడు అని చెప్పాను కానీ అవునత్త ఎవరూ లేనప్పుడే నిన్ను పిలుస్తాను అని చెప్పాను కానీ నువ్వు మంచివాడివిరా, నువ్వు నన్ను అర్థం చేసుకుంటావు, thanks అత్త, నువ్వు సంతోషంగా ఉండాలని అమ్మమ్మ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది అని చెప్పనేసరికి సరే స్నాక్స్ తిను, నీకోసం డ్రింక్ ఏదైనా తీసుకొస్తాను అని చెప్పి కిందకు వస్తుంది. ఎప్పుడు కూడా అత్తాని పిలవకూడదమ్మా అని చెప్పాను కానీ అలాగే అమ్మమ్మ అని చెప్పి మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత రోహిణి కాస్త ఎంతో సంతోషంగా కిందకొచ్చి ఇంకా మ్యాంగో జ్యూస్ ఉంటే మ్యాంగో జ్యూస్ గ్లాసులో వేసుకుని ముగ్గురికి కూడా తీసుకువెళ్ళి కూర్చుని చాలా హ్యాపీగా తాగుతారు. ఎవరు రారమ్మా అనగానే గంట వరకు ఎవరు రారు. మరి మీనా అనగానే మీనా అని విద్యుత్ వాళ్ళ ఇంటికి పంపించాను, బాలు ట్రిప్కి వెళ్ళిపోయాడు, అత్తయ్య మామయ్యని కూడా పని మీద బయటికి పంపించాను, ఇంకా రవి శృతి రారు, ఇంకా మనోజ్ అంటావా ఆ షాప్లోనే ఉండిపోతాడు అని చెప్పనేసరికి సరేనమ్మా మనోజ్తో షాప్ పెట్టించో బాగానే ఉందా అనగానే ఇప్పుడిప్పుడే కదమ్మా పెట్టించాము అని చెప్పనేసరికి సరే రేపటికి నేను హాస్పిటల్కి రాకపోవచ్చు, ఎందుకంటే బాలు మీనా వస్తారు కదా, ఈ డబ్బులు నీ దగ్గర ఉంచు, ఈ డబ్బులు నీ దగ్గర ఉంటే నీకు కొంచెం ధైర్యంగా ఉంటుంది, మళ్ళీ నేను రాలేదని బాధపడద్దు, ఒక వారం రోజుల్లో సెలవు పెట్టుకుని సరాసరి నేను ఊరికే వస్తాను, నువ్వు టెన్షన్ పడకమ్మా అని చెప్పనేసరికి సరేనమ్మా నువ్వు మా గురించి ఆలోచించుకో, కానీ చింటూ గురించి ఆలోచించుకో, తర్వాత తర్వాత చింటూ గురించి అని చెప్పాను. కానీ అర్థమైందమ్మా, నేను ఏదో ఒకటి చేస్తాను కదా, వాడికైతే అన్యాయం చెయ్యను, నువ్వు ఎంత ప్రేమగా చూసుకుంటున్నావో నేను అంత ప్రేమగా చూసుకోవడానికి ప్రయత్నం చేస్తాను అని చెప్పి రోహిణి చెప్తుంది. చెప్పేసరికి సరేనమ్మా నేను ఇంకా పార్లర్కి వెళ్తాను, మళ్ళీ ఎవరైనా వచ్చేసరికి నేను ఇంట్లో ఉంటే అనుమానం కలుగుతుంది అని చెప్పాను. కానీ సరేనమ్మా, ఒరే చింటూ జాగ్రత్తగా ఉండు, నువ్వు ఆ జ్యూస్ తాగేసి పడుకో ఓకేనా, ఎక్కువ కళ్ళ గురించి ఆలోచించుకు, రేపు కళ్ళు కట్టు విప్పేస్తారు కదా అని చెప్పనేసరికి అలాగే అత్త అని చెప్పి అనేసరికి ముద్దు పెట్టి పడుకోబెడుతుంది. నేను వెళ్తానమ్మా అని చెప్పి గదిలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యి సరేనమ్మా నేను వెళ్తాను అని చెప్పి బయటికి వచ్చేస్తుంది. కరెక్ట్గా రోహిణి బయటికి వచ్చే సమయానికి బాలు కాస్త వస్తాడు. బాలు కాస్త వచ్చేసేసరికి ఏంటి పార్లలమ్మ ఇప్పటి వరకు నువ్వు పార్లర్కి వెళ్ళకపోవడం ఏంటి అనగానే ఎవరికి వాళ్ళు పనులుందని బయటికి వెళ్ళిపోయారు, మరి ఇంటికి తీసుకొచ్చిన వాళ్ళని ఎవరు చూస్తారు, అందుకే ఇప్పటి వరకు ఉండి నేను చూసి ఇప్పుడే బయలుదేరి వెళ్తున్నాను అని చెప్పనేసరికి మంచి పని చేసావు పార్లరమ్మ, చాలా thanks అనగానే మనలో మనకి thanks ఏంటి, మీరు మంచి ఉద్దేశంతో వాళ్ళని ఇంటికి తీసుకొచ్చారు, మరి వాళ్ళని ఇంటికి తీసుకొచ్చినందుకు గాను జాగ్రత్తగా చూసుకోవాలి కదా అని చెప్పనేసరికి సరే పార్లలమ్మ డ్రాప్ చేయనా అని చెప్పాను. కానీ వద్దులే బాలు thank you, చూడు వాళ్ళని అని చెప్పి అక్కడి నుంచి కాస్త ఇంకా రోహిణి కాస్త వెళ్ళిపోతుంది. అమ్మయ్య బాలుకి ఎలాంటి అనుమానం రాలేదు అని చెప్పి చాలా హ్యాపీగా అనుకుంటుంది. అనుకున్న తర్వాత ఇంకా బాలు సరాసరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఒరే చింటూ ఏం చేస్తున్నావురా అనగానే అంకుల్ ఇప్పుడే జ్యూస్ తాగాను అని చెప్పనేసరికి మంచిది, ఎవరు పార్లలమ్మ ఇచ్చిందా అనగానే అవును అంకుల్ అని చెప్పనేసరికి సరేరా నువ్వు పడుకో, నాకు ట్రిప్ ఉంది, ఏం చేస్తున్నారా ఏంటా అని చూసి వెళ్దామని వచ్చాను అనగానే మీరేం ఇబ్బంది పడకండి, మీనా ఫుడ్ అంతా వంట చేస్తుంది, మీనా వచ్చేస్తుంది, ఫోన్ చేశాను ఆల్రెడీ, వచ్చేస్తాను బయలుదేరతాను అని చెప్పింది. తను వచ్చాక భోజనాన్ని చేసేయండి, మా అమ్మ అన్న మాటలు పట్టించుకోవద్దు, మా అమ్మ అంతే, మమ్మల్ని కూడా అలానే అంటుంది, మీరు అవన్నీ పట్టించుకుని ఏమీ బాధపడకండి, నా మొహం చూసి వదిలేయండి అనగానే అయ్యో బాబు పర్వాలేదు అని చెప్పాను. కానీ మీరు ఎంత మంచివారో, మీలా మాత్రం మా అమ్మ ఉండదు అని చెప్పి బాలు కాస్త బయలుదేరిపోతాడు. నువ్వు మీనా చాలా మంచి వాళ్ళు బాలు, మీలాంటి వాళ్ళకి అంతా మంచి జరుగుతుందని చెప్పి సుగుణం అంటుంది. ఇంకా మీనా బాలు కాస్త వెళ్ళిపోయిన ఒక 10 నిమిషాలకి మీనా ఇంటికి వచ్చేస్తుంది. అమ్మ సారీ అమ్మ ఇబ్బంది పడ్డారా అని చెప్పాను. కానీ లేదమ్మా, ఇందాకడ వరకు రోహిణి ఉంది, రోహిణి వెళ్ళాక బాలు వచ్చాడు, బాలు వెళ్ళిన తర్వాత 10 నిమిషాలకి నువ్వు వచ్చావు అనగానే సరేనమ్మా గబగబా వంట చేసేస్తాను అని చెప్పి మీనా కాస్త గబగబా వెళ్ళి వంట చేసేస్తుంది. వంట చేసి గబగబా వాళ్ళకి భోజనాలకి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఈలోపు సత్యం ప్రభావతి ఇద్దరూ వస్తారు. వెళ్ళిపోయారా వాళ్ళు అని చెప్పాను కానీ ఎవరత్తయ్యా అని చెప్పాను కానీ అదే నువ్వు తీసుకొచ్చావు కదా వాళ్ళు అనగానే ఏం మాట్లాడుతున్నావు ప్రభా, గుడికెళ్ళినా నీకు మంచి బుద్ధి రాదా ఏంటి, నీకు అసలు మంచి బుద్ధి అనేదే లేదా ఏంటి అని చెప్పాను కానీ అలా కాదండి, ఇంట్లో ఎవరూ లేకపోయేసరికి వాళ్ళు ఇబ్బంది పడి వెళ్ళిపోతారు కదా, వెళ్ళిపోలేదా అని అడుగుతున్నాను అని చెప్పాను కానీ వాళ్ళేమీ మన ఇంటికి చుట్టం చూపుకి రాలేదు, వాళ్ళు అవసరం కొలిది వాళ్ళ బాబుకి బాలేదు కాబట్టి చూపించడానికి వచ్చారు, వాళ్ళ అవసరం అది, నువ్వు దాన్ని అదునుగా తీసుకుని వాళ్ళని ఇంట్లోంచి బయటికి పంపించాలని చూడొద్దు, అర్థమవుతుందా? పాపం వాళ్ళు ఈ ఊర్లో ఎవరూ లేరని కదా మన ఇంటికి వచ్చారు, ఆ మాత్రం దానికి నువ్వెందుకంతలా ఫీల్ అయిపోయి ఓ తెగ మాట్లాడేస్తావు, ఇంకెప్పుడు అలాంటి మాటలనుకు ప్రభా అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ప్రభావతి కాస్త నోరు మూసేస్తుంది. ఇంకా సాయంత్రం బాలు ఇంటికి వచ్చేటప్పుడు వాడికి కావాల్సినవి కొన్ని ఫ్రూట్స్ అవి తీసుకొస్తాడు. ఎందుకు బాబు ఇవన్నీను అని చెప్పాను కానీ రేపు హాస్పిటల్కి వెళ్తాం కదా, హాస్పిటల్కి వెళ్ళాక కట్టు విప్పాక మీరు మళ్ళీ మీ ఇంటికి వెళ్ళిపోతారు, అందుకే ఊరికి వెళ్తే తినడానికి ఉంటుంది వాడికి, వాడు కొన్ని రోజులు బయట ఆటలకి ఎక్కడికి వెళ్లకుండా చూసుకోండి, ఇంటి పట్టునే ఉండి ఆ టీవీ చూస్తూనో లేక ఇలాంటి ఫ్రూట్స్ ఏ ఒకటి తింటూనో కాలక్షేపం చెయ్యమనండి, లేదంటే బయటికి వెళ్తే మళ్ళీ ప్రమాదం. ఒరే చింటూ, వెనక ముందు ఆలోచించుకోరా, పిల్లలతో ఆడేటప్పుడు జాగ్రత్తగా ఆడుకోవాలి, రోడ్ల మీద ఆడితే ఎలారా? చూడు అమ్మమ్మ నీ గురించి ఎంత కంగారు పడుతుందో, ఎంత భయపడిపోయిందో చూసావా? నీకేం కాలేదు కాబట్టి సరిపోయింది, నీకేమన్నా అయితే నీ మీదే పంచప్రాణాలు పెట్టుకున్న అమ్మమ్మ పరిస్థితి ఏం కాను అనగాని ఈసారి జాగ్రత్తగా ఆడుకుంటాను బాలు అంకుల్ అని చెప్పనేసరికి గుడ్ బాయ్, నీకోసం డ్రెస్ తీసుకొచ్చానంటూ డ్రెస్ ఇస్తాడు. ఇప్పుడు ఎందుకు బాబు ఇవన్నీను అని చెప్పాను కానీ వాడికి ఇంటికి వెళ్ళాక దిష్టి తీసి ఈ డ్రెస్ వెయ్యండి, అంతా మంచి జరుగుతుంది అని చెప్పి బాలు అంటాడు. సరే అని ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే బాలు కాస్త రెడీ అయ్యారా అని చెప్పనేసరికి అయ్యేం బాబు అనగానే మీనా మీనా అని చెప్పనేసరికి వస్తున్నా అండి అని చెప్పి మీనా కాస్త టిఫిన్ తీసుకొస్తుంది. అదే వీళ్ళకి టిఫిన్ పెట్టేస్తే బయలుదేరి హాస్పిటల్కి తీసుకువెళ్తాను అని చెప్దామనుకున్నాను అనగానే ఆ టిఫినే ప్రిపేర్ చేస్తున్నానండి అమ్మ, ఇదిగోండి మీ టిఫిను, వాడికి నేను తినిపిస్తాను అనగానే ఎందుకులే అమ్మ మీనా, నేను తింటూ వాడికి తినిపిస్తాను, బాలుకి పెట్టు అనగానే అండి రండి మీకు టిఫిన్ పెట్టేస్తాను అని చెప్పాను కానీ సరే మీరు తినండి మేము కింద టిఫిన్ చేస్తాము అని చెప్పి కింద అందరూ కూడా కూర్చుని టిఫిన్ చేస్తూ ఉంటారు. ఏంట్రా వాళ్ళని తీసుకెళ్ళవా ఏంటి అనగానే, ఎందుకు తీసుకెళ్ళను ప్రభావతమ్మ, ఇప్పుడే తీసుకువెళ్తాను టిఫిన్ తినగానే అనగానే, వాళ్ళని హాస్పిటల్లో కట్టు విప్పించేసి అట్నుంచటే పంపించేసే, అర్థమవుతుందా, నువ్వేమీ మళ్ళీ వెనక్కి తీసుకురావాల్సిన అవసరం లేదు అని చెప్పాను. కానీ నేను తీసుకొస్తానన్నా కానీ వాళ్ళు రారు. అయినా అప్పుడు కూడా వాళ్ళు రాననే అన్నారు. కట్టు విప్పాలి కదా, మళ్ళీ వెళ్ళి రావాలి, అసలే కళ్ళకి కదా ప్రమాదం అని చెప్పి నేనే బలవంతంగా ఇంటికి తీసుకొచ్చాను. ఇంటికి తీసుకొస్తే ఈవిడ నువ్వేమో ఈ రకంగా మాట్లాడతావని అస్సలు అనుకోలేదు అని చెప్పి బాలు కాస్త అంటాడు. అయినా మీ అమ్మ నోరు గురించి తెలియదేంట్రా, మీ అమ్మ నోరు గురించి పట్టించుకోకుండా ఉండడమే మంచిది అని చెప్పి సత్యం అనేసరికి అందరూ కలిసి నా పరువు అలాగే తీయండి అనగానే, ఎవరి పరువు ఎవరు తీయరాంటి, మన పరువును మనమే తీసుకుంటాము, మన విలువను మనమే తగ్గించుకుంటాము. ఎవరి విలువనైనా సరే తగ్గించేది ఆ నోరు మాత్రమే. ఆ నోటుతో మనం మాట్లాడే దాన్ని బట్టే ఎదుటి వాళ్ళు మనకి గౌరవం ఇస్తారు. ఇది కూడా మీకు తెలియకపోతే నేనేం చెప్పలేను. మొన్న ఒక సీరియల్కి డబ్బింగ్ చెప్పినప్పుడు ఇదే విషయం చెప్పాను అని చెప్పి శృతి కాస్త చొరకంటిస్తుంది. దీది నన్ను ప్రతి ఒక్కసారి సీరియల్ వంక పెట్టుకుని ఏదో ఒకటి అనడమే పని దీనికి అని చెప్పి ఇంకా ప్రభావతి కాస్త అలా అనుకుంటుంది. ఇంకా వీళ్ళు బాబు బాలు అని చెప్పాను కానీ, ఆ రండి రండి మీకోసమే ఎదురు చూస్తున్నాను, రండి కూర్చోండి వెళ్ళిపోదాము అని చెప్పనేసరికి, అమ్మ మీరేం భయపడకండి, వాడికి ఏం కాదు, వాడికంతా మంచి జరుగుతుంది అని చెప్పి ఇంకా సత్యం కాస్త చెప్తాడు. సరేనయ్యా అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. సరే అని ఇంకా అక్కడి నుంచి కాస్త బాలు వాళ్ళని హాస్పిటల్కి తీసుకొస్తారు. ఎలా ఉంది చింటూ అంటూ డాక్టర్ ఎంతో ప్రేమగా పలకరిస్తారు. బాగానే ఉంది డాక్టర్ అంకుల్ అని చెప్పాను కానీ నీకు కొద్దిసేపట్లో కట్టు విప్పేస్తాను, నేను కళ్ళు తెరు అని చెప్పేంత వరకు కళ్ళు తెరవద్దు, అలాగే కళ్ళు మూసుకునే ఉండు అని చెప్పాను కానీ, అలాగే డాక్టర్ అంకుల్ అని చెప్పాను కానీ ఇంకా నువ్వు ఇంతకీ ఏం చదువుతున్నావు అంటూ మాటల్లో మాట కలుపుతూ మాట్లాడుతూ మొత్తానికైతే కట్టు మొత్తం విప్పేస్తారు. నువ్వు ఇప్పుడు స్లోగా చాలా స్లోగా కళ్ళు తెరమ్మా, కళ్ళు తెరిచి చూడు అని చెప్పనేసరికి స్లోగా కళ్ళు తెరిచేసరికి ఎదురుగా బాలు నిలబడతాడు. బాలు తర్వాత సుగుణమ్మ తర్వాత డాక్టర్ ఎవరు కనిపిస్తున్నారు అనగానే అంకులు అమ్మమ్మ అందరూ కనిపిస్తున్నారు అంకుల్ అని చెప్పాను కానీ, పోనీలే మసగ్గా కనిపిస్తున్నారా అని చెప్పాను కానీ, లేదంకుల్ బాగానే క్లారిటీగానే కనిపిస్తున్నారు అని చెప్పనేసరికి సరేనమ్మా, నేను ఒక 10 రోజులకి మందులు రాసిస్తున్నాను. 10 రోజులు మందులు వాడిన తర్వాత ఇంకా జాగ్రత్తగా ఉండొచ్చు. ఈ డ్రాప్స్ మాత్రం ప్రతిరోజు కూడా ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం 3 రోజులు కూడా వెయ్యండి. ఎందుకంటే కంట్లో కొంచెం ఇలాంటివి ఆపరేషన్ చేసాం కదా, ఈ డ్రాప్స్ వేయడం చాలా ముఖ్యం. మెడిసిన్స్ కూడా రాసిస్తున్నాను అని చెప్పనేసరికి సరే డాక్టర్ అని చెప్పి ఇంకా మందులు అవి తీసుకుంటారు. సరే బాబు మేము వెళ్తాము అనగానే ఎక్కడికి అని చెప్పాను కానీ మా ఇంటికి బాబు అనగానే మీ ఇంటికా, నేను మిమ్మల్ని తీసుకువెళ్ళి జాగ్రత్తగా మీ ఇంటి దగ్గర దిగబెడతాను అని చెప్పనేసరికి మీకెందుకులే బాబు అంత దూరం శ్రమ, మేము ఇక్కడి నుంచి బస్సు ఎక్కితే ఒక గంటలో వెళ్ళిపోతాం కదా అని చెప్పాను. కానీ ఇందులో శ్రమ ఏముంది, మీనా పనిగట్టుకుని చెప్పింది మిమ్మల్ని ఇంటి దగ్గర దిగబెట్టి మరీ రమ్మని చెప్పి. బస్సులో పంపిస్తారేమో, పంపించొద్దు, ఆ డస్ట్ అది పట్టేస్తుంది మళ్ళీ కళ్ళకి, వాడికి కొన్ని రోజులు రెస్ట్ ఉండాలి కాబట్టి మీరు ఇంత తీసుకొచ్చారు కాబట్టి మీరు ఇంకా తీసుకువెళ్ళి అప్పచెప్పే ఇంటికి దిగబెట్టేసి రండి అని చెప్పింది మీనా. మీనా మాట నేను కాదనను, ఎందుకంటే మీనా అంతా మంచి జరగాలని చూస్తుంది కాబట్టి. సరే మాట్లాడకండి ఎక్కేయండి అని చెప్పనేసరికి బాబు బాలు అనగానే ఇంకేం మాట్లాడొద్దమ్మా ఎక్కండి అని చెప్పి కారు ఎక్కించుకుంటారు. ఎక్కించుకునేసరికి అంకుల్ ఆకలిగా ఉంది అనగానే సరేరా ఎప్పుడో టిఫిన్ చేసావు, హాస్పిటల్లో ఆలస్యమైంది కదా, వెళ్ళే దారిలో భోజనం చేసి అప్పుడు బయలుదేరదామని చెప్పాను. కానీ అలాగే అంకుల్ అని చెప్పి ఇంకా మధ్యదారిలో భోజనం చేసి ఇంకా వాడికి భోజనం పెట్టి చాలా సంతోషంగానే బయలుదేరతారు. ఫ్రూట్స్ అన్నీ తీసుకున్నారు కదా, నీకు ఆకలేస్తే ఫ్రూట్స్ తినరా అని చెప్పాను. కానీ అలాగే అంకుల్ అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత బయలుదేరతారు. బయలుదేరి ఇంటికి వెళ్ళిన తర్వాత గుమ్మం దాకా వెళ్ళాక వెళ్ళొస్తానమ్మా అనగాని అయ్యో బాబు గుమ్మం దాకా వచ్చావు, లోపలికి రా టీ తాగి వెళ్దు కానీ అని చెప్పనేసరికి లోపలికి ఇలా అడుగు పెడతాడు. అంటే ఇంటికి ఎవరు వస్తున్నారనేది ఏమీ అనుకోరు కదా, హాల్లోనే ఫోటోలు ఫ్యామిలీ ఫొటోస్ అన్నీ ఉంటాయి కదా. సో వీళ్ళ ముగ్గురు ఉన్న ఫ్యామిలీ ఫోటో కాస్త అక్కడ ఉంటుంది. అక్కడ ఉండేసరికి బాలు చూడడు, ఫస్ట్ వస్తాడు, కూర్చుంటాడు, కాఫీ పెట్టి ఇస్తుంది. ఇచ్చిన తర్వాత సడన్ గా గోడ వైపు చూసేసరికి షాక్ అయిపోతుంది సుగుణమ్మ. ఈ ఫోటో ఇక్కడ ఉందా, ఈ ఫోటో గురించి గుర్తే లేదు, ఇప్పుడు బాలు గనక ఈ ఫోటో చూస్తే నేను ఏం సమాధానం చెప్పాలి అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈవిడేంటి ఇప్పటి వరకు నార్మల్గానుంది, టెన్షన్ పడుతుంది, పైగా అస్తమాను ఎటు చూస్తుంది అనుకుంటూ బాలు కాఫీ తాగుతూ తాగుతూ లేచి నిలబడి గోడ వంక చూస్తాడు. చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి రోహిణి పార్లమ్మ మీ ఇంట్లో ఉంది, పార్లమ్మ ఫోటో మీ ఇంట్లో ఉంది అని చెప్పి అడుగుతూ ఉండగానే ఈలోపు పక్కింటి ఆవిడ, ఏ అమ్మ సుగుణమ్మ, నీ కొడుక్కి ఎలా ఉంది, నీ మనవడికి ఎలా ఉంది, ఇప్పుడు అంతా బాగానే ఉందా అని చెప్పనేసరికి ఆ బాగానే ఉంది కానీ పిన్ని గారు ఈ ఫోటో అని చెప్పాను. కానీ ఆ ఫోటో తెలియకపోవడం ఏంటయ్యా, అదే రోహిణి అదే కళ్యాణి అని పిలుస్తాము, తను సుగుణమ్మ కూతురు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. సరే పిన్ని గారు అని చెప్పనగానే వెళ్ళిపోతాడు. ఇప్పుడు చెప్పండి అమ్మా, మీరు ఏ నిజం దాస్తున్నారు నా దగ్గర? నేను మిమ్మల్ని సొంత తల్లిలా చూసుకున్నాను, ఎంతో ప్రేమగా చూసుకున్నాను. మీకు మాకు ఏ బంధం లేకపోయినా బంధంగా బంధుత్వంగా ఎంతో ప్రేమను చూసుకున్నాము. ఇప్పుడు మీరు నా దగ్గర నిజం దాచారా? రోహిణి మీ కూతురేంటి? తన పేరు కళ్యాణి ఏంటి? ఇదంతా ఏంటో నాకు అర్థం కావట్లేదు. మీరు నిజం చెప్తారా లేక నేను వెళ్ళి మా అమ్మను తీసుకురమ్మంటారా అని చెప్పనేసరికి, వద్దు బాబు చెప్తాను. మీరంతా అనుకుంటున్నట్టు తన అసలు పేరు రోహిణి కాదు కళ్యాణి, తను నా కూతురే అని చెప్పనేసరికి, మరి ఈ బాబు అని చెప్పాను కానీ ఈ బాబు రోహిణి కొడుకే అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అవుతాడు బాలు. ఏంటి చింటూ రోహిణి కొడుకా, అదే పార్లలమ్మ కొడుకా అని చెప్పాను కానీ అవును బాబు అని చెప్పనేసరికి, అదేంటి అంటే ముందే పార్లలమ్మకు పెళ్ళయిందా అనగానే, తనకు తండ్రి లేడు, చిన్న వయసులోనే పెళ్లి చేసేసాను. పెళ్లి చేసిన సంవత్సరానికే భర్త ట్రాక్టర్ తిరగబడి చనిపోయాడు. అప్పటికే రోహిణి కడుపుతో ఉంది. ఆ కడుపుతో ఉంటూనే తను ఎంతో బాధను అనుభవించింది. తర్వాత డెలివరీ అయ్యాక ఇంట్లోనే కొన్ని రోజులు ఉంది. ఇంకా ఇలానే ఇంట్లో ఉంటే తనకేదో మనస్తాపం వస్తుందని తన ఫ్రెండ్ విద్య ఉంటే విద్యను వాళ్ళని ఊరు పంపించి అక్కడే తను బ్యూటీ పార్లర్ కోర్స్ నేర్చుకుంది అని చెప్పాను. కానీ ఆగండి ఆగండి, మీరేమో తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు అన్నారు, మరి మలేషియాలో రోహిణికి తండ్రి ఉన్నాడు కదా అని చెప్పాను. కానీ అదంతా అబద్ధం బాబు, రోహిణికి మలేషియాలో తండ్రి లేడు. అసలు రోహిణికి మలేషియాలో ఎవరూ లేరు. కానీ మీ అమ్మగారికి డబ్బు పిచ్చి ఉంది కాబట్టి మీ అమ్మగారిని మాయ చేసి మోసం చేయడం కోసమే రోహిణి మలేషియా అంటూ అబద్ధం చెప్పింది, అంతే తప్ప రోహిణికి మలేషియాలో ఎవరూ లేరు అని చెప్పాను. కానీ ఒక్కసారిగా బాలుకి ఫ్యూజులు ఎగిరిపోతాయి. అంటే ఇన్ని రోజులు మోసం చేశారా, ఇన్ని రోజులు అబద్ధాలు చెప్పిందా, మరి మీరు ఇంటికి వచ్చినప్పుడు ఏమీ తెలియనట్టు ఉంది అనగానే, మేము వాళ్ళకి తెలుసు అంటే అనుమానం కలుగుతుంది అని చెప్పి మేము ఎవరో తెలియనట్టే ఉంది, మీరు ఉన్నారు సరే, మరి వాడు అనగానే వాడు వాళ్ళ అమ్మని అత్తానే పిలుస్తాడు, వాడికి కూడా తెలీదు రోహిణియే వాళ్ళ అమ్మ అన్న విషయం అని చెప్పాను. కానీ అమ్మ బాబోయ్, ముగ్గురు కలిసి ఎంత కుట్ర చేశారు, ఎంత మోసం చేశారు అంటూ మాట్లాడేసరికి, బాబు నువ్వు ఈ విషయం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయట పెట్టొద్దు, అలా బయట పెడితే నా కూతురి కాపురమే చెడిపోతుంది అనగానే, నా అంతట నేను బయట పెట్టనమ్మా, బయట పడితే నాకు సంబంధం లేదు, నన్నెవరైనా వచ్చి ఇదిలాగా ఇదిలాగా అని అడిగితే నిజం చెప్పేస్తాను, కానీ నేను మాత్రం పని కట్టుకుని చెప్పను అని చెప్పనేసరికి, మీ కూతుర్ని కొంచెం నోరు అదుపులో పెట్టుకుని ఉండమనండి, నోరు జారి నా భార్యను ఏదైనా అన్నా, మనోజ్ గారు ఏదైనా అనాలని చూసినా మరుక్షణం నేను నిజాన్ని బయట పెట్టేస్తాను, తర్వాత మీ ఇష్టం అనగానే రోహిణితో నేను మాట్లాడతానమ్మా అని చెప్పి ఇంకా వెంటనే సుగుణం అంటుంది. అమ్మ బాబో ఇంత మోసమా, ఇంత కుట్రనా అనుకుంటూ బాలు కాస్త వచ్చేస్తాడు. వచ్చేసేసరికి మీనా మీనా అని చెప్పాను కానీ ఏంటండి అని చెప్పనేసరికి ఏమీ లేదులే మీనా, వాళ్ళని ఇంటి దగ్గర దిగబెట్టేశాను అనగానే అది సరే ఏదో చెప్పడానికి వచ్చారు, ఇప్పుడు ఏమీ లేదంటున్నారేంటి, నా దగ్గర ఏదైనా దాచిపెడుతున్నారా అని చెప్పాను కానీ చచ్చచ్చా నీ దగ్గర నేనెందుకు దాచిపెడతాను మీనా అని చెప్పాను కానీ లేదు ఏదో దాచిపెడుతున్నారు, ఏదో చెప్పడానికి వచ్చారు, మళ్ళీ చెప్పకుండా ఆగిపోయారు, ఇప్పుడేమో చెప్పమంటే ఏమీ దాచిపెట్టట్లేదు అంటున్నారు, చెప్పండి అని చెప్పనేసరికి ఏమీ లేదు మీనా ఏమీ లేదు అనగానే చెప్తారా చెప్పరా అది అది అని చెప్పనగానే చెప్పండి అనగానే సరే నువ్వు రా అని చెప్పి పైకి తీసుకువెళ్ళి పైన సరే ఎవరూ వినట్లేదు కదా, ఎవరూ రావట్లేదు కదా అనగానే ఏంటి విషయం అని చెప్పనేసరికి నేను చింటూ వాళ్ళని వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాను కదా అనగానే ఆ తీసుకువెళ్ళారు అయితే అని చెప్పాను కానీ వాళ్ళ ఇంట్లో ఒక ఫోటోను చూశాను అని చెప్పనేసరికి ఎవరి ఫోటోని, చింటూది సుగుణమ్మ గారిదేనా అని చెప్పాను కానీ కాదు, చింటూది సుగుణమ్మ గారిది రోహిణిది అని చెప్పనేసరికి ఏంటి రోహిణిదా, రోహిణి ఫోటో అక్కడ ఎందుకు ఉంటుంది అనగానే అది డౌట్ వచ్చే అడిగితేనే అసలు విషయం బయటపడింది అని చెప్పనేసరికి అసలు విషయం ఏంటండి అనగానే రోహిణి ఎవరో కాదు సుగుణమ్మ వాళ్ళ అమ్మాయి అంట, ఆ చింటూ వాళ్ళ కన్న తల్లంట అని చెప్పనేసరికి ఏంటి ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నాను మీనా, నేను ఆవిడ అడిగి ఆవిడ నాకు ఇదే చెప్పింది అని చెప్పనేసరికి నేను నమ్మను అనగానే అంటే ఈ బాలు మాట కూడా నమ్మవా నువ్వు, నేను చెప్పినా నువ్వు నమ్మవా అని చెప్పాను కానీ నిజంగా నమ్మను అనగానే నిజం మీనా నీ మీద ఒట్టు, నేను నీ మీద ఒట్టేసి ఎప్పుడైనా అబద్ధం చెప్పానా, చెప్పను కదా, అయినా ఈ బాలు మంచి బాలుడు, అబద్ధం ఎందుకు చెప్తాడు, నిజమే చెప్తాడు, రోహిణియే వాళ్ళ అమ్మాయంట, మలేషియా అది ఇది అని చెప్పిందంతా కూడా అబద్ధమేనంట, చింటూ వాళ్ళ కొడుకంట, ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం చిన్న వయసులోనే పెళ్లి చేసేశారంట, పెళ్లి చేసిన సంవత్సరానికి తన భర్త ట్రాక్టర్ తిరగబడి చనిపోతే ఇంట్లోనే ఉండేదంట. తర్వాత రాజమండ్రి వచ్చి ఏదో ఇలా పార్లర్ కోర్సు నేర్చుకుని ఇలా బ్రతుకు సాగించింది. తన అసలు పేరు కళ్యాణి అంట, రోహిణి కాదు. కళ్యాణి అని అంటే ఎవరికైనా అనుమానం వస్తుందని మీరు చెప్తుంటే నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుందండి. ఇన్ని అబద్ధాలు ఇన్ని మోసాలు చేసిందా అనగానే అసలు మలేషియా విషయం అనగానే అది కూడా అడిగాను. ప్రభావతమ్మకు డబ్బులంటే ఇష్టమని చెప్పి మలేషియాని అబద్ధం చెప్పిందంట అని చెప్పనేసరికి అమ్మ బాబోయ్, రోహిణి వెనకాల ఇన్ని అబద్ధాలు ఇన్ని నిజాలు ఉన్నాయా అంటే చింటూ వాళ్ళ అబ్బాయా, మరి అత్త అని పిలుస్తాడు, దుబాయ్లో ఉద్యోగం అన్నారనగానే ఈ పార్లలమ్మ కోసమేనంట అని చెప్పనేసరికి ఈ విషయమేనా నాకు చెప్పాలా వద్దా, అవును, ఈ విషయాలేమీ బయట పెట్టొద్దని ఆవిడ నా దగ్గర మాట తీసుకుందనగానే నేనైతే ఆవిడికి మాట పూర్తిగా ఇవ్వలేదు. మా ఆవిడ విషయంలో కానీ నా విషయంలో కానీ ఏదైనా మాత్రం తప్పు చేసినా తోక జాడించినా నిజాన్ని బయట పెట్టేస్తానని కరాఖండిగా చెప్పేశాను అని చెప్పాను. కానీ మంచి పని చేశారు. రోహిణి నోరు అదుపులో పెట్టడానికి మనకు సరైన అవకాశం దొరికింది అని చెప్పనేసరికి అని మీనా బాలు ఇద్దరు అనుకుంటారు. అలా అనుకున్న వాళ్ళు కాస్త కిందకి వచ్చేస్తారు. మీనా, నేను ఆఫీస్కి వెళ్ళాలి, కొంచెం కాఫీ పెట్టేస్తావా అని చెప్పాను. కానీ ఏ పార్లలమ్మా, నువ్వు కాఫీ పెట్టుకోలేవా ఏంటి అని చెప్పనేసరికి అది కాదు బాలు, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పాను. కానీ పర్వాలేదు పార్లలమ్మా, నువ్వు పెట్టుకుని తాగు అని చెప్పి రా మీనా అని చెప్పి మీనాని తీసుకుని వెళ్ళిపోతాడు. అదేంటి బాలు ఎలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. ఇంకా రోహిణి అయితే అనుకున్నది కాస్త కాఫీ పెట్టుకుని వస్తుంది అనుకుంటూ రోహిణి అనుకుంటుంది. ఇంకా అలా అనుకున్న రోహిణి కాఫీ పెట్టుకుని వెళ్ళిపోతుంది. ఇంకా మీనా బాలు ఇద్దరూ నవ్వుకుంటారు. రోహిణిది నేను మామూలుగా ఆడుకుంటాను కదా, అవకాశం దొరికినప్పుడు ఖచ్చితంగా ఆడుకుంటాను. మరి రోహిణి విషయాలన్నీ బయటకు వచ్చేసాయని, రోహిణి గురించి అన్ని విషయాలు తెలిసిపోయాయని, మరి రోహిణికి బాలు మీనా ఎప్పుడు ట్విస్ట్ ఇస్తారు? మరి అలా షాక్ ఇచ్చాక రోహిణి ఎలా రియాక్ట్ అవుతుంది? మీనా బాలులతో జాగ్రత్తగా ఉంటుందా? నోరు అదుపులో పెట్టుకుంటుందా? వాళ్ళని సపోర్ట్ చేయడం మొదలు పెడుతుందా? అప్పుడు అందరికీ అనుమానం కలుగుతుంది కదా. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాలు మీనాల జోడీ మీకు కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలా మేము పెట్టే ప్రతి వీడియో కూడా అందరికంటే ముందుగా మీకు రావాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.